Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మెడ చుట్టూ అనేక కేసులున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈరోజు చంద్రబాబు మరీ ముఖ్యంగా jagan పై జరుపుతున్న కుట్రలో భాగంగా jagan ను ఎలాగైనా గద్దె దించాలి, ఆయనను తనగదొక్కాలి అని ఎందుకు చూస్తున్నారు? ఇదిగో అధికారం ఒక్కసారి చంద్రబాబుకు వస్తే చాలు, పేదవాడి బతుకు గంగలోకి వదులుదాం, అది వేరే విషయం. కానీ తన జీవితాన్ని తాను కాపాడుకునేందుకే ఇప్పుడు చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని అనడంలో సందేహమే లేదు. ఇక తాజాగా ఎన్నికల వేళ చాలామంది ఇప్పుడు చాలా రకాలుగా దూకుడు పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఫుల్ హీట్ ఎన్నికల వాతావరణం వచ్చేసింది. మే 13న పోలింగ్ ఉండగా జూన్ 4న ఫలితాలున్నాయి. ఇక ఈ నేపథ్యంలో సరిగ్గా ఇలాంటి టైంలో ఆంధ్రప్రదేశ్కు తాజాగా స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో అరెస్ట్ అయి మధ్యంతర బెయిల్పై బయట ఉన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు మధ్యంతర బెయిల్ రద్దు చేయాలి అంటూ సిఐడి ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఈ పిటిషన్ ఈరోజు విచారణ జరిగింది సుప్రీంకోర్టు ధర్మాసనం వేదికగా. ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం మధ్యంతర బెయిల్పై ఉన్న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కీలక ఆదేశాలు ఇవ్వడం ఇప్పుడు చర్చానీయాంశమవుతుంది. ఆంధ్రప్రదేశ్కి స్కిల్ డెవలప్మెంట్ కేసు పూర్తయ్యే వరకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించరాదని సంచలన ఆదేశాలు చంద్రబాబు నాయుడుకు జారీ చేయడం జరిగింది. అలాగే ఈ విచారణ మొత్తం కూడా మే 7వ తారీఖున సుప్రీంకోర్టు ధర్మాసనం ముందుకు మరోసారి విచారణకు వస్తున్నట్టుగా వాళ్ళు వాయిదా వేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు పదే పదే రూల్స్ను అతిక్రమిస్తున్నారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన మధ్యంతర బెయిల్పై ఉన్న ఆయన మధ్యంతర ఉత్తర్వులను అన్నిటిని కూడా దాటవేస్తూ తాను చేస్తున్న మాటలు, తాను హావభావాలు పూర్తిగా వీటికి భిన్నంగా ఉన్నాయి. తద్వారా మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలి అని కోరుతూ ప్రభుత్వ పెద్దలు, ఏపీసీఐడి వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం దగ్గరికి వెళ్ళిన సంగతి తెలిసిందే కాబట్టి ఇక్కడే మొట్టికాయలు వేసి మరీ వాళ్ళు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కేసు పూర్తయ్యే వరకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించరాదని. అది చెబుతూనే మే 7వ తారీఖున మళ్ళీ సుప్రీంకోర్టు ధర్మాసనం ముందుకు ఈ విచారణ ఎపిసోడ్ ఆ రోజు మరోసారి విచారిస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ కేసు ఎంత దుమారం రేగిందో తెలిసిందే. సిఐడి అధికారులు 2023 ఆగస్టులో చంద్రబాబును అరెస్టు చేసి ఏకంగా 52 రోజుల పాటు జైల్లో ఉంచారు. చంద్రబాబు బెయిల్ కోసం ఏపీ హైకోర్టును ఆశ్రయించడంతో చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ను జారీ చేసిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎటువంటి ఆరోపణలు చేయకూడదని ఆదేశాలు ఇవ్వడం కూడా అప్పుడు మనకందరికీ తెలిసిందే. అయితే సుప్రీంకోర్టులో చంద్రబాబు మధ్యంతర బెయిల్ రద్దు చేయాలి అంటూ వీళ్ళు ప్రభుత్వ తరపు నుంచి పెద్దలు, అలాగే సిఐడి పెద్దలు అందరూ కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం వెళ్ళారు. హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ మధ్యంతర బెయిల్ గురించి రద్దు చేయాలి అని. అయితే సుప్రీంకోర్టుకు సంబంధించిన సిఐడి పిటిషన్ దాఖలు చేయడంతో నేడు ఆసక్తికరంగా వాదనలు జరుగుతున్నాయి. ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ కేసు విచారణలో ఉందని చంద్రబాబు కుమారుడు నారా lokesh సైతం సిఐడి అధికారుల పేర్లను రెడ్ బుక్ డైరీలో నోట్ చేసుకుంటున్నానని బహిరంగంగా చెప్పడం, ఓపెన్గా చెప్పడం సరికాదంటూ కూడా కోర్టు ముట్టికాయలేసింది.
తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సదరు అధికారులపై చర్యలు తీసుకుంటామని స్వయంగా నారా lokesh హెచ్చరిస్తున్నారని, దీనివల్ల అధికారులపైన తీవ్రమైన ప్రభావం పడుతుందని ఏపీ సిఐడి కోర్టులో వాదించడం జరిగింది. ఇది కోర్టు ఉల్లంఘన కిందికే పక్కాగా వస్తుంది కనుక ఈ క్రమంలోనే చంద్రబాబు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని కోర్టులో వాదించింది. అయితే ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఉల్లంఘించరాదని చంద్రబాబుకు సూచనలు చేస్తూనే ఈ కేసు విచారణ మాత్రం మే 7కు వాయిదా వేసింది. అంటే మే 13వ తారీఖున ఎన్నికల పోలింగ్ ఉన్నాయి. కరెక్ట్గా పోలింగ్కు వారంకు ముందే ఈ స్కిల్ స్కామ్ కేసు మరోసారి విచారణకు వస్తుంది. ఈలోపు చంద్రబాబు నాయుడు కనుక ఎక్కడైనా నోరు జారి ఏదైనా కంపు తెచ్చుకున్నాడంటే ఇమీడియట్గా మధ్యంతర బెయిల్ రద్దవుతుంది. చంద్రబాబును ఇమీడియట్గా మళ్ళీ రాజమండ్రి సిటీ జైలుకు తరలించక తప్పని పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే చంద్రబాబును ఒకసారి వార్నింగ్ కూడా ఇచ్చినట్టు అని చెప్పాలి సుప్రీంకోర్టు. ఇదంతా చంద్రబాబుకు అలవాటే, ఏదైనా మాట్లాడతా ఎందాకైనా పోతానంటే ఈసారి అలా ఉండదు, నువ్వు రాసిచ్చిన స్క్రిప్ట్ వర్కౌట్ కాదు అన్నది కూడా jagan గట్టిగానే చెబుతున్నారు. ఇక ఎందుకంటే చంద్రబాబు ఎన్నికలు వీటిని దృష్టిలో పెట్టుకొని ఎలాగైనా గెలవాలి, గెలుస్తేనే బయటపడతాను, లేదంటే మళ్ళీ జైలుకి వెళ్తానని తనకు తెలుసు కాబట్టి కావాలని కక్షపూరితమైన వ్యాఖ్యలు చేయడం, జగన్పై ఏది పడితే అది మాట్లాడడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ సుప్రీంకోర్టు కానీ ఇటు హైకోర్టు కానీ ఇచ్చిన ఈ మధ్యంతర బెయిల్కు సంబంధించిన కొన్ని గైడ్ లైన్స్ తప్పి మర్చిపోయి అడ్డంగా మాట్లాడి దొరికినా ఇంకేదైనా జరిగినా అది కోర్టులో కనుక నిరూపితమై వీడియో సాక్షిగా ఏదైనా నిరూపించగలిగితే ప్రభుత్వం కానీ సిఐడి పెద్దలు కానీ తక్షణమే చంద్రబాబు అరెస్టు చేస్తారు, జైలుకి వెళ్తాడు, మధ్యంతర బెయిల్ రద్దు కూడా అవుతుంది, దాంట్లో సందేహమే లేదు. బెయిల్ ఏ క్షణమైనా రద్దు కావచ్చు. చంద్రబాబు గనక మళ్ళీ ఏదైనా మాట్లాడితే ఖచ్చితంగా ఇది నిరూపితమైతే గనక ఊహించని పరిణామాలు అయితే చంద్రబాబు మెడకు చుట్టుకునే ఆస్కారం కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా తనకు పట్టిన కుందేలకు తాను చెప్పిందే వేదం అన్నట్టుగా తాను నడుచుకునే విధానం కానీ, ఎవడైంది నాకు చెప్పేదన్న తత్వం కానీ, అహంకారపూరితమైన వ్యాఖ్యలు చేయడం కానీ చంద్రబాబు నైజాం, ఇవన్నీ కూడా pawankalyan కి తెలియదు కాదు. ఒక ఆయన మధ్యంతర బెయిల్పై ఉన్న వ్యక్తిని పట్టుకొని, చంద్రబాబును పట్టుకొని pawankalyan రెచ్చిపోతున్నాడు. ఇక నారా lokesh పూర్తి అజ్ఞాతంలో ఉండి రాళ్ళు విసిరించే కార్యక్రమం, సోషల్ మీడియాలో దొంగ పోస్టులు, అబద్ధాలు ప్రచురించే కార్యక్రమాలు చేస్తూ పోతున్నారు. తాజాగా దానికి సంబంధించిన టీడీపీ సోషల్ మీడియా గుట్టు రట్టు కూడా అయిన సంగతి మనకు తెలిసిందే. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆ ప్రజలను నమ్ముకుంటున్నాడు. పైన కనిపించే కనపడని ఆ దేవుడిని కనిపించే ప్రజలను వీళ్ళిద్దరినే jagan నమ్ముకుంటున్నాడు తప్ప ఎవరి మీద jagan ప్రెషర్ పెట్టడం లేదు. తద్వారానే jagan ఆ దేవుడిచ్చిన ఆశీస్సులతోనే, ఆ భగవంతుడి దీవెనలతోనే ఇటీవల ఆ రాయిదాడి నుంచి తప్పించుకున్నాడు. రాయి కొట్టింది ఎవడరా అంటే వడ్డెర సంఘానికి, వడ్డెర కుటుంబానికి సంబంధించిన ఎవడో ఒకడు పోరడు కొట్టాడు. ఆ పోరడు ఎందుకు కొట్టావురా నాయన అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో భాగంగా తెలుస్తుంది. వాడి పేరు సతీష్ అని కూడా తెలుస్తుంది. ఇంత దారుణంగా నిందితుడు దొరికినప్పటికీ దీని వెనకాల ఎవడున్నాడు ఏంటి అనేది మాత్రం ఇంకా ఆసక్తికరంగానే ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అనే దానిపై. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.